మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా ప్రియులారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నాను నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మనం ధ్యానించాల్సినటువంటి అంశం ఏంటి అని మనం చూసుకున్నట్లయితే, నీ జీవితం మారాలంటే ఏం చేయాలి? ఆ ఇది ఆ రెండవ భాగం మనం అందరం అనుకొని ముందు కొనసాగిపోవాలి. అయితే ఈ రెండో భాగంలో మన శుక్రవారం మనం ఆ మొదటి భాగంలో మన శుక్రవారం మనం నేర్చుకున్న విషయాలు ఏంటి అంటే ప్రార్థన, నమ్మకం, భయభక్తులు. మీకు ఏడు సూత్రాలు నేను మన జీవితం మారాలంటే ఏం చేయాలి అన్న గురించి ఏడు సూత్రాలు మీకు చెప్పడం జరిగింది. ఆ ఏడు సూత్రాల్లో మన శుక్రవారం మనం నేర్చుకున్నది మూడు, అంటే ఏంటంటే ప్రార్థన, నమ్మకం, భయభక్తులు. అయితే ఇంకా మిగిలినట్టు ఏంట ఏంటంటే నాలుగు, ఐదు, ఆరు. అదేంటంటే విశ్వాసం, ఇంద్రియ నిగ్రహం, సువార్త, గ్రహించే మనసు. ఈ యొక్క అంశాల గురించి ఈరోజు మనం ఈ నాలుగు అంశాల గురించి మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అయితే ఆ మొట్టమొదటి మనం ధ్యానించాల్సిన విషయం ఏంటంటే, ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో మీ యొక్క ప్రార్థనా విజ్ఞాపనలు మీరు మాకు తెలియజేస్తున్నారు కనుక మేము మానక తప్పక ప్రార్థించి ప్రభు పాదాల చెంత మీ ప్రతి ప్రార్థనా విజ్ఞాపన ఉంచుతున్నాం. తప్పకుండా ఆయన ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో మిమ్మల్ని నడిపిస్తాడు, కాపాడుతాడు, బలపరుస్తాడు. ఆయన మనందరి కుటుంబాలకి తోడే ఉండి కాపాడి నడిపించును గాక. ఆమెన్. మనం వెళ్ళే ప్రతి దారిలో ఆయన తోడే ఉండును గాక. ఆమెన్. మరి చదవబడినటువంటి వాక్య పాఠం, చదవాల్సినటువంటి వాక్య పాఠంలో కనుక మనం అడుగుపెట్టినట్లయితే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం. నేను త్వర త్వరగా చెప్తాను, ఇది ఆ సమయం తీసుకొని చెప్పామంటే ఎక్కువ సమయం అయిపోతుంది కాబట్టి నేను త్వరగా మీకు అర్థమయ్యేటట్టు చెప్పేదానికి అమ్మో క్లుప్తంగా మీకు ఆ విషయాన్ని తెలియజేసేదానికి నేను ప్రయత్నం చేస్తాను. అయితే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీ అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఈ కథ గురించి కనుక మనం డీప్గా వెళ్ళినట్లయితే మనకు సమయం అయిపోతుంది కాబట్టి నేను షార్ట్ కట్లో చెప్పేదానికి ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఒక వ్యక్తి యేసు యేసయ్య దగ్గరకు వచ్చి, నాయన నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్యను నువ్వు తీర్చు అని చెప్పడం జరుగుతుంది. అయితే యేసయ్య తన జీవితంలో తన జీవితంలో అంటే ఎదుటి వ్యక్తి ఉన్నాడు కదా, ఆ సహాయం కోరిన వ్యక్తి జీవితంలో ఒక పొరపాటు అనే దాన్ని గమనించాడు. ఆ పొరపాటు అనే దాన్ని గమనించి యేసయ్య ఆ చాలా మంది దీన్ని ఏమంటారంటే దెప్పి పొడవని అంటారు. అంటే ఆ పైన వాక్యాలు కనుక మనం చూసినట్లయితే దీన్ని యేసయ్య ఏం చెప్తున్నాడు అంటే మన తప్పొప్పులను ఆయన అయితే చూపిస్తున్నాడు అని చెప్పడం జరుగుతుంది. యేసయ్య చాలా సందర్భాల్లో మనకి ఏం తెలియజేశాడంటే, మన తప్పొప్పుల్ని మనం సరిదిద్దుకునే దానికి యేసయ్య రెండో అవకాశాన్ని కూడా మన జీవితంలో తప్పకుండా ప్రతి ఒక్కరికి అనుగ్రహించుండే ఉంటాడు.
మీరు దాన్ని ఆ మరలా ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ కూడా యేసయ్య ఒక సమస్య మీద ఒక ఆవిడ ఆయన వచ్చి కలవడం మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అయితే ఆ సమస్య ఏదైనా కానివ్వండి, మన జీవితంలో, మన ఇండివిజువల్ జీవితంలో ఆమెని ఆ సమస్య గురించి అడిగిన ఆమెని మనం ప్రతిబింబించుకున్నట్లయితే, ఆమె వచ్చి అడిగింది ఒక సమస్య మీద యేసయ్యని సహాయం కోరింది. యేసయ్య ఆయన జీవితంలో ఉన్న ఒక తప్పుని ఆమెకి చూపిస్తున్నాడు. అంటే నువ్వు ఈ తప్పు చేసావు, ఇది తప్పు అని ఆమెకు చూపిస్తున్నాడు. ఆ సహాయం కోరిన ఆ సమయంలో యేసయ్య తన ఒప్పులను చూపించడం తప్ప మరియు రైటా అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే తప్పకుండా రైట్ అని నేను చెప్తాను. యేసయ్య చేస్తే ఏదైనా రైటే కదన్నా అని నన్ను అడిగినట్లయితే, యేసయ్య ఆ సందర్భంలో అది ఎందుకు చేయాల్సి వచ్చింది అని మనం ధ్యానించినట్లయితే, ఆయన చేసే ప్రతి పని కూడా మనకు మన జీవితం బాగుపడడానికి చేశాడు, మన జీవితం మారాలని చేశాడు అని మనకు విషయం అర్థమవుతుంది ప్రియులారా. అయితే ఆ తప్పు ఆ తప్పును ఆయన ఎందుకు చూపించినాడనంటే, చాలా సందర్భాల్లో ఏం జరుగుతుందనంటే, యేసయ్య దగ్గరకు పోయి మనం ఏదైనా కోరిక కోరుతాం కదా, ఆయన దగ్గర పోయి మనం ఏదైనా కోరిక కోరినప్పుడు మన జీవితంలో ఉండంది ఏంటనంటే విశ్వాసం. విశ్వాసం లేకుండా నువ్వు ప్రార్థించినప్పటికీ, విశ్వాసం లేకుండా నువ్వు ఏదైనా కోరుకున్నప్పటికీ, ప్రభువునందు నువ్వు ఏదన్నా మంచి నీ జీవితంలో జరగాలి, ఒక అద్భుత కార్యం నీ నీ జీవితంలో జరగాలి నువ్వు అనుకున్నప్పటికీ విశ్వాసం లేకపోతే అవేమి జరగవు. ఇక్కడ ఆవిడొచ్చి యేసయ్యని ఆ క్లుప్తంగా నాకు సహాయం చేయని ఆయన అని అడిగినప్పుడు కూడా యేసయ్య చెప్పింది అదే, నీ జీవితంలో విశ్వాసం లేకుండా నువ్వు ప్రార్థిస్తున్నావేమో అని యేసయ్య మనకు తెలియజేస్తున్నట్టే ఆమె జీవితంలో ఆ ఆమె ఏ తప్పులనైతే చేసిందో ఆ తప్పుల్ని యేసయ్య ఆమెకి కనబడేటట్టు చేస్తున్నాడు, కళ్ళు తెరిపిస్తున్నాడు. మన తప్పుల నుంచి మన కళ్ళు తెరిపిస్తున్నాడు. ఆ ఆ తప్పులు మనం మళ్ళీ చేయకూడదని. మనమేమనుకుంటామంటే అక్కడ సందర్భాన్ని ఊహించేసుకొని ఆమె సహాయం కోరని వెళ్తే యేసయ్య మాత్రం ఇలా అన్నాడు. ఇది సందర్భం ఏంటంటే మనం పైనుంచి కనుక చదివినట్లయితే, అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. అందుకు ఆయన పిల్లల రొట్టెలు తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలను తిన్ను కదా అని చెప్పెను. ఈ ఒక్క వాక్యాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. ఆమె ఇక్కడ ఏం చెప్తుందనంటే, ఆమె వచ్చి యేసు యేసుక్రీస్తు ప్రభులు అని సహాయం కోరినప్పుడు అందరూ వేరే విధంగా చెప్తారు, నేను ఒకరు వెరైటీగా చెప్దామని ప్రయత్నం చేస్తున్నాను, సరిగ్గా అర్థం చేసుకున్నానికి ప్రయత్నం చేయండి. యేసయ్య కూడా ఇలాగే ఆయన ఉన్నప్పుడు మనం వచ్చి ఆయన సహాయం కోరినప్పుడు ఆయన మొట్టమొదట మనకు మన తప్పొప్పుల్ని మన తప్పొప్పులు మనకు తెలియజేస్తాడు. ఇక్కడ ఆయన జీవితంలో కూడా జరిగింది అది. ఆమె వచ్చి సహాయం కోరినప్పుడు ఆమె వచ్చి సహాయం కోరినప్పుడు ఆమె దెప్పిపడవడం లేదు, ఆమెను సాధించడం లేదు, ఆమెని ఏదో హింసించాలని ఆ ఒక్క మాటల్ని మళ్ళీ ఆమెకి గుర్తు చేయాలని ఆయన చేయడం లేదు. ఆయన మన జీవితంలో ఆ తప్పొప్పుల్ని తెలుసుకున్నట్లయితే మనం మానుతామని ఆ ఒక సందర్భంలో, ఆ సందర్భ ఆ బాధ సందర్భంలో, ఆమెకి నొప్పి కలిగిన సందర్భంలో ఆ విషయాన్ని కనుక తెలియజేసినట్లయితే ఆమె ఆ తప్పొప్పుల్ని తెలుసుకుంటుందని ఆయన చేసిన పని అది. అది అక్కడ సందర్భం. తర్వాత ఆయన ఏమన్నాడు? అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. యుక్తమైన బాటలో మనం వెళ్తున్నప్పటికీ కొన్ని కొన్ని ఎదురవుతాయి మనకు. ఆ ఎదురైనప్పుడు ఆ సందర్భాలతో దేవుడు మనతో మాట్లాడాలని, మన తప్పులు మనకు తెలియజేయాలని కోరుకుంటాడు. అయితే ఇదంతట్లో విశ్వాసం ఎక్కడుందన్నా అని మీరు నన్ను కోరుతున్నట్లయితే, యేసయ్య ఆయన చెప్పిన మాట నీ విశ్వాసం గొప్పది. ఆయన అక్కడ ఆ మాట ఎందుకు అన్నాడు? విశ్వాసంతోనే ఏదైనా జరుగుతుందని తెలుసు కాబట్టి. విశ్వాసం కలిగి మన జీవితంలో జీవిస్తే మన తప్పులు మనకు తెలుస్తాయి, అప్పుడు మన జీవితం మారుతుంది కదా. విశ్వాసం కలిగి మనం జీవిస్తే ఏమవుతుందంటే, విశ్వాసం కలిగి దేవునికి ప్రార్థిస్తే ఏమవుతుందంటే మన తప్పులు దేవుడు మనకు తెలియజేస్తాడు. మనం విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు నా బిడ్డ విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేస్తుండని చెప్పి మన తప్పులను తెలియజేసి ఆ తప్పులను మనం మానేలాగా చేసి మన జీవితాన్ని మార్చాలని ఆయన ఆశపడుతున్నాడు ప్రియులారా. అది దానికి అర్థం. అయితే ఆ విశ్వాసం తర్వాత ఐదవది కనుక మనం చూసుకున్నట్లయితే ఆ ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహం ఇప్పుడు దాకా మనం నేర్చుకున్నది ఎక్కడంటే ప్రార్థన, నమ్మకం, భయభక్తులు, విశ్వాసం. విశ్వాసం గురించి మనకు అయిపోయింది. ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటో మనం చూసుకునే దానికి ప్రయత్నం చేద్దాం. ఆ నేను త్వర త్వరగా చెప్పేదానికి ముగించేదానికి ప్రయత్నం చేస్తాను. తిమోతికి రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చును గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. మనకు దేవుడు ఎటువంటి ఆత్మను ఇచ్చాడు? మన జీవితం మారాలంటే ఆత్మ నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనేది నేను త్వరగా చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను, త్వరగా ముగించేదానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది బ్రీఫ్గా చెప్పామంటే ఇది గంట పైన వెళ్ళిపోతుంది, అది మీరు వినేదానికి కూడా మీకు కష్టం అవుతుంది. ఆ కాబట్టి తొందరగా చెప్పేదానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇంద్రియ నిగ్రహం, ప్రేమ, శక్తి కలిగిన ఆత్మని దేవుడు మనకు అనుగ్రహించాడని మనకు తెలియ మనకు తెలుస్తుంది ప్రియులారా. ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటి అన్నా అని మీరు నన్ను అడిగినట్లయితే, మన ఆ అలవాట్ల మీద కానివ్వండి, మన ఆలోచనల మీద కానివ్వండి, మన క్రియల మీద కానివ్వండి, మనం దేవుని చేసే కార్యాలను బట్టి కానివ్వండి, మన జీవితంలో చేసే లోకానుసారమైన కార్యం అన్ని ఓవరాల్ మన జీవితం మన జీవితం మీద మనకు పట్టు ఉందా లేదా అనేది ఇంద్రియ నిగ్రహం అని అనుకోవచ్చు. తర్వాత మన క్రైస్తవ జీవితం మీద కూడా మనం పట్టు కోల్పోయామా లేదా అనేది ఇంద్రియ నిగ్రహం ద్వారా మనం తెలుసుకోవచ్చు పిల్లరా. ఏంటంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అని మూడు ఉంటాయి పరిశుద్ధ గ్రంథంలో.
దాని గురించి ఈ వాక్యాన్ని పోల్చుతా మనం చదవచ్చు. అది ఎక్కడ మనకు మీరు అడిగినట్లయితే, ఇంద్రియ నిగ్రహం చాలా సమయాల్లో ఎక్కడ ఉపయోగపడుతుందంటే, ఇప్పుడు దేవునిలో మనం ఉన్నాం, దేవునిలో మనం నడుస్తున్నాం, ఒక పాపపు తలంపు మన జీవితంలోకి వచ్చింది, ఒక పాపము చెయ్యాలని అపవాది మనం శోధిస్తుంది. అక్కడ ఈ ఇంద్రియ నిగ్రహం మనం గనక ఉన్నట్లయితే ఆ అపవాదిని జయించవచ్చు, ఆ శోధనని ఎదిరించవచ్చు, ఆ పాపంలోంచి మనం బయటపడవచ్చు. ఎందుకు అనంటే ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను మనకు దేవుడు ఆల్రెడీ ఇన్బిల్ట్ గా అనుగ్రహించినాడు కాబట్టి. ఆయన మనల్ని పంపడమే పంపడమే శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనిచ్చి పంపాడు. అయితే మనం భూలోకంకి వచ్చి ఆ ఆత్మను మనం ఉపయోగించుకోవడం లేదు కాబట్టి మన జీవితం మారడం లేదని నేను చెప్తాను. అయితే మన జీవితం మారాలి అని అంటే ఇంద్రియ నిగ్రహం మనకి ఎలా ఉపయోగపడుతుందంటే, అనేక పాపాల నుంచి, పాపపు తలంపుల నుంచి, మాటల నుంచి, క్రియల నుంచి, లోకానుసారమైన ప్రతి దాని నుంచి కూడా మనల్ని మనం రక్షించుకోగలుగుతున్నామా? ఆ నిగ్రహం కలిగి మనం జీవిస్తున్నాం. ఒక పాప తలంపు వచ్చింది, ఒక పాపం చేయాలని నీలోకి వచ్చింది, ఒక శోధన కలిగింది, ఒక అనేక విధాలుగా అపవాదిని శోధించాలని ప్రయత్నిస్తుంది, అనేక సందర్భాలు అనేక విషయాల ద్వారా నేను శోధించాలని చూస్తుంది. ఆ ఇంద్రియ నిగ్రహం నీవు కలిగి కలిగి ఉన్నట్లయితే, యేసుక్రీస్తు ప్రభువు నీకు అనుగ్రహించిన ఇంద్రియ ఇంద్రియ నిగ్రహం ఏదైతే ఉందో దాన్ని నీవు సరైన రీతిలో ఉపయోగించుకున్నట్లయితే నీ జీవితం తప్పకుండా మారుతుంది. ఇక్కడ దేవుడు చెప్తున్న, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మను ఇచ్చెను కానీ పిరికితనము గల ఆత్మని లేదు. పిరికితనం అని అంటే చెప్తాను చూడండి, ఇంద్రియ నిగ్రహం గురించి మనకు తెలిసింది కదా. పిరికితనం అంటే అనేక సందర్భాల్లో అపవాది శోధనలోకి మనం పడిపోయినప్పుడు మనం పిరికితనం అనుకుంటాం. అయితే పిరికితనం అనేది మనలో నుంచి వచ్చింది, అంటే లోకానుసారంగా కలిగింది పిరికితనం అంటే. ఎందుకంటే దేవునిలో జీవించే వారికి, దేవునిలో నడిచే వారికి, దేవునితో నడిచే వారికి, దేవుని సంబంధులుగా జీవించే వారికి ఏంటంటే పిరికితనం అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళకి భయం అంటే కేవలం దేవుని పట్ల మాత్రమే ఉంటది. లోకంలో ఎవరి పట్ల భయం అనేది ఉండదు. తప్పు జరుగుతుందంటే ఎదిరిస్తారు, మనలో తప్పు ఉందంటే మనల్ని మనం సర్దిద్దుదని ప్రయత్నం చేస్తాం. ఈ పిరికితనం అనేది ఎక్కడి నుంచి అంటే అపవాది నుంచి వచ్చింది. అపవాది వాడి సమూహం ఈ క్రియేట్ చేసింది ఈ పిరికితనం. పిరికితనము గల ఆత్మని ఇయ్యలేదు. ఇన్ బిల్ట్ మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మను దేవుడు అనుగ్రహిస్తే దాన్ని మనం సరైన రీతిలో ఉపయోగించుకోవడం లేదు, అసలు ఉపయోగించడం లేదు అని మనకు నేను ఇక్కడ చెప్తున్నాను పిల్లారా. అయితే అయితే ఆ ఇంద్రియ నిగ్రహం కనుక మన జీవితంలో మనం కలిగి ఉన్నట్లయితే అన్నిటి మీద అన్నిటి మీద మన జీవితం మీద, ముఖ్యంగా క్రైస్తవ నడక పట్ల, మనం మాట్లాడే మాటల పట్ల, మనం జీవించే బతుకు పట్ల మనకు పట్టు ఉందా లేదా అనేది ఇది డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు జ్ఞానం చే కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంద్రియ నిగ్రహం మనందరం కూడా కలిగి జీవించాలని నేను కోరుకుంటున్నాను పిల్లారా. అయితే ఆ ఆరవదిగా మనం చూసుకున్నట్లయితే సువార్త. సువార్త మన జీవితం మారాలంటే ఆ ఒక విధంగా ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఆ పాత్ర వహిస్తుంది సువార్త అనేది. డెబ్బై ఎనభై శాతం పాత్ర వహిస్తుందంటే ఇది మన జీవితంలో ఎంత ఇంపాక్ట్ని తీసుకురాగలుగుతుందో మనం ఆలోచించవచ్చు. మనం ఉజ్జీవ ఉజ్జీవంగా మన జీవితంలో దేవుని కొరకు జీవించాలనంటే ఈ సువార్త అనేది ఎంతో ఉపయోగపడుతుంది ప్రియులారా. అది మనకన్నా చూసుకున్నట్లయితే మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం కనుక మనం చూసినట్లయితే, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనము, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇప్పుడు ఈ సువార్త అనేది మన జీవితంలో ఏ ఎలాగా అంటే ఏ విధంగా ఇంపాక్ట్ తీసుకొస్తుంది అనేదాన్ని మనం ధ్యానిద్దాం ప్రియులారా. ఇప్పుడు సువార్త అంటే ఏంటి అనేది మనకు తెలిసిందంటే ఈ సువార్తని మనం ఎందుకు బయటికి చెప్పాలనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ సువార్త అని అంటే ఏంటనంటే సర్వ మానవాళికి శుభవార్త. సువార్త అంటే అదేంటన్నా, ఆ సువార్తలో అనేక విషయాలు వస్తాయి కదా, దేవుడు చనిపోయిన విషయం కూడా వస్తుంది కదా, తిరిగి లేచింది వస్తుంది కదా, ఆయన పుట్టి పుట్టింది వస్తుంది కదా, ఆయన హింసపడింది వస్తుంది కదా, అన్నీ వస్తాయి. అయితే అయితే సర్వ సృష్టికి ఇది ఎలా శుభవార్త అని మనం ఆలోచించినట్లయితే మనకు రక్షణలో నడిపించే మార్గం ఇది క్రైస్తవ్యం అంటే, మనకు రక్షణ అనుగ్రహించే మార్గం ఇది క్రైస్తవ మార్గం అంటే, మనకు శోధనలోంచి బయటికి తీసుకురాగలిగిన మార్గం ఇది క్రైస్తవ మార్గం అంటే. మనలోకి వస్తే ఏదో కోటీశ్వరులు అవుతారని, మనలో మన మతాన్ని లేదంటే క్రైస్తవ క్రైస్తవ్యంలోకి వస్తే క్రైస్తవ మార్గాన్ని మనం కనుక ఎంచుకున్నట్లయితే మనం కోటీశ్వరులం అయిపోతామని, పేరు వచ్చేస్తుందని, ఆ ప్రాముఖ్యత వస్తుందని, డబ్బు పేర్లు అవన్నీ వస్తాయని చెప్పకూడదు సువార్త అంటే. సువార్త అంటే సర్వమానవాళికి శుభవార్త. ఇప్పుడు ఎవరైనా నిన్ను అడిగారు అనుకో, ఇప్పుడు సువార్త చెప్పండి, నువ్వు ఎవరికైనా వెళ్ళావు, నిన్ను అడిగారు ఏంది సువార్త అంటే ఏంటి, మాకేం నువ్వేం మాకు సువార్త చెప్పేదని అడిగారు అనుకో, నువ్వేం చెప్తావు? సువార్త అంటే యెహోవా నా కాపరి నాకు లేం కలుగుదని చెప్తావా? లేదా దుష్టి ఆలోచన చెప్పు నడవక పాపలు మాకు నిలుకని చెప్తావా? కొండల తట్టు నా కన్నులు ఎత్తుదని చెప్తావా? లేదంటే సోమరి చీమల వద్దకు వెళ్ళము, వారిని అర్థం చూసి జ్ఞానం తెచ్చుకోనము అని చెప్తావా? సువార్త అంటే వాక్యం కాదు, సువార్త అంటే పాటలు పాడడం కాదు, సువార్త అంటే బతుకుని మార్చే మాట. నువ్వు ఇతరులకు సువార్త చెప్పావంటే అది ఇతరులకి ఎలా ఇంపాక్ట్ కలిగిస్తుందో నీ జీవితంలో కూడా ఇంపాక్ట్ తీసుకురాగలగాలి. నీ జీవితం మారితేనే నువ్వు సువార్తను ప్రకటిస్తావు. నీ జీవితం మారాలంటే నీ నువ్వు నువ్వు సువార్తను ప్రకటించాలి. అనేక విధాలుగా ఈ సువార్త అనేది ఉపయోగపడుతుంది. సువార్త అంటే సర్వమానవాళికి శుభవార్త. ఇప్పుడు సువార్తను ఎలా చెప్తున్నారంటే గట్టి గట్టిగా పాటలు పాడేస్తే సువార్త, మైక్ పట్టుకుని అరగంట వాక్యం చెప్పేసి సువార్త, గట్టిగా అరిచేస్తే సువార్త, ఒక వాక్యం గట్టిగా చెప్పేస్తే మైకులో అది సువార్త, పరిగిస్తా గంతులేస్తా చెప్తే అది సువార్త. న్యూ ఫ్యాషన్, న్యూ ట్రెండ్ ఇది. కానీ అసలైన సువార్త అంటే ఏంటో తెలుసా? ఇతరుల జీవితం ఎలా మారుతుందో నీ జీవితం అలాగా మారాలి సువార్త వల్ల. సువార్తను ఇతరులకు చెప్తున్నావు అంటే అలాగ నీవు జీవిస్తున్నావు లేదో నువ్వు తెలుసుకోవాలి మొట్టమొదట. నిన్ను నిన్నుగా నిన్ను నిన్నుగా ప్రకటించేది సువార్త అంటే. నీలో లేనాటి ప్రకటించేది సువార్త కాదు, అది సోది వార్త. నిన్ను నిన్నుగా ప్రకటించేది ఏంటో తెలుసా? సువార్త మాత్రమే. ఆ సువార్త నీ జీవితంలో ఇంపాక్ట్ తీసుకొస్తుంది తప్పకుండా. సర్వ మానవాళికి శుభవార్త నువ్వు తెలియజేయాలి. ఆ శుభవార్త ఏంటి? సర్వ మానవాళికి రక్షణ కలుగుతున్న శుభవార్త. సర్వ మానవాళి నిత్య జీవానికి నడిపింపబడాలంటే ఈ మార్గాన్ని ఎంచుకోవాలి. అది శుభవార్త. సువార్త అంటే శుభవార్త అని అర్థం. ఇలా మానవాళికి నిజమైన శుభవార్త నువ్వు అందించగలుగుతున్నావా? నీ జీవితం మారేదానికి సువార్త అన్న అడుగు నువ్వు వేస్తున్నావా లేదా నిన్ను ప్రశ్నించుకోవాలి. అయితే జీవితం మారాలంటే మనం ఇన్ని అంశాలు నేర్చుకున్నాం ప్రియులారా. మరి చివరిగా మనం గన మనం గనక ధ్యానించుకున్నట్లయితే అంశం ఏంటంటే గ్రహించే మనసు. ఏడవది. మనం ఏడు ఏడు సూత్రాలు నేర్చుకున్నాం. ఏడు ఏంటంటే మొట్టమొదటిది ప్రార్థన, నమ్మకం, భయభక్తులు, విశ్వాసం, ఇంద్రియ నిగ్రహం, సువార్త, గ్రహించే మనసు. ఈ గ్రహించే మనసుకు ఒక అద్భుతమైన వాక్యం సొలొమోను మహారాజు తన పుస్తకంలో రాస్తున్నాడు. అదేంటో చూద్దాం మనం. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ఈ యొక్క వాక్యం అద్భుతమైన వాక్యం ప్రియులారా. ఈ యొక్క వాక్యం అనేక అర్థాలు మనకు వస్తాయి, అనేక అర్థాలు మనం తెలుసుకోవచ్చు, అనేక ప్రశ్నలకు సమాధానాలు కూడా ఈ వాక్యంలో ఉంటాయి. అది ఎలాగా అని కనుక మనం చూసుకున్నట్లయితే, మన హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనమంటే, అపవాది ఏం చేస్తాడంటే చూడండి, క్రైస్తవ జీవితంలో కొన్ని ఆజ్ఞలు ఉంటాయి, దేవుడు చెప్పిన కొన్ని ఆజ్ఞలు ఉంటాయి. ఆ ఆజ్ఞలు మనిషిగా మనిషిగా మనం జీవిస్తున్నాం కాబట్టి మనిషిగా కొన్ని ఆజ్ఞలు మనకు విచిత్రంగా అనిపిస్తాయి. అంటే ఇలా చేయాలా, ఇలా చేయాలా, ఏంటి ఇవి కొంచెం కఠినంగా ఉన్నాయి, ఇవి ఇవి చేస్తే నా జీవితం మారుతుందా, లేదంటే ఒక వెర్రివాడిలాగా నేను వీటిని నమ్మి ముందుకెళ్తున్నానా అని చాలామంది అనుకుంటారు. అంటే ఇవి నిజంగా ఇంపాక్ట్ కలిగిస్తాయా నా జీవితంలో, నా జీవితాన్ని నిజంగా మారుస్తాయా, నన్ను దేవునిలోకి నడిపిస్తాయా అని. ఇప్పుడు అపవాది చేసే మొట్టమొదటి పని ఏంటనంటే మనల్ని సోమరులుగా చేయడం. సోమరులుగా చేస్తే ఏమవుతుందంటే ఆ సోమరితనం ఏదైతే ఉందో మనకు గ్రహించే మనసు, ఆ గ్రహించే మనసును తొక్కేస్తుంది.
గ్రహించే మనసు క్రైస్తవ జీవితంలో ఎందుకన్నా అని అంటే, మనసు హృదయం రెండు క్రైస్తవ జీవితంలో ఒకటే. అది బయట సినిమాల్లో లేదంటే లోకానుసారంగా వేరేమో కానీ మనసు హృదయం క్రైస్తవ జీవితంలో మాత్రం ఒకటే. ఎందుకంటే హృదయం మనసును కంట్రోల్ చేసినా, మనసు హృదయాన్ని కంట్రోల్ చేసినా మనలో చివరికి నిలవాల్సింది వాక్యం మాత్రమే. ఆ పేతురు గారు ఒక అద్భుతమైన మాట అంటారు. అదేంటంటే, సర్వ శరీరంలో గడ్డిని పోలిన వారు, గడ్డి ఎండిపోద్ది, దాని పువ్వు రాలిపోద్ది, కానీ దేవుని వాక్యం మాత్రం సదాకాలం నిలిచి ఉంటుంది అని ఒక వాక్యం ఉంది. అది పేతురు గారు రాస్తారు. దానికి అర్థం ఏంటంటే, ఈ హృదయం కానివ్వండి, మనసు కానివ్వండి, మన తలంపులు, మాటలు, క్రియలు ఇవన్నీ కూడా ఒకరోజు నశించిపోతాయి. కానీ దేవుని వాక్యం గనక మనలో ఉన్నట్లయితే మనం నూతనంగా చిగురించిన వారం అవుతాం. ఇవన్నీ తెలుసుకున్న వారు ఏం చేస్తారంటే క్రైస్తవ్యాన్ని గ్రహించే మనసుతో అర్థం చేసుకునేదానికి ప్రయత్నం చేస్తారు. గ్రహించే మనసు. ఇదేంటన్నా గ్రహించే మనసు ఉంటే క్రైస్తవ్యాన్ని నిజంగా అర్థం చేసుకోవచ్చు అని నన్ను అడిగినట్లయితే, వాక్యంలో ఉన్న రీతిగా వాక్యంలో ఉన్న రీతిగా నీ హృదయము నుండి జీవధారలు బయలుదేరును. మన హృదయంలో నుంచి జీవధారలు బయలుదేరడం అంటే ఏంటనంటే దేవుని వాక్యం. దేవుని వాక్యం మన హృదయంలో ఉప్పొంగుతున్నప్పుడు, పొర్లి పారుచున్నప్పుడు ఆ వాక్యాన్ని అనేక సందర్భాల్లో మనం తలుచుకుంటాం చూసారా, అది మన జీవితంలో జీవధారులుగా మన హృదయంలో వాక్యం ఉండడం. అయితే కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. నీ హృదయాన్ని నువ్వు క్రైస్తవ జీవితంలో భద్రంగా కాపాడుకున్నట్లయితే అపవాది ఆ ఆజ్ఞలకి నిన్ను భయపెట్టడు. ఎందుకంటే ఆ ఆజ్ఞలను చూసి మనం భయపడిపోయి చాలా మంది క్రైస్తవాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నీకు గ్రహించే మనసుంటే క్రైస్తవ్యాన్ని గ్రహిస్తావు, దేవుని ఆజ్ఞలను గ్రహిస్తావు, దేవుని మాటను గ్రహిస్తావు, దేవుని ప్రేమను గ్రహిస్తావు, దేవుని పిలుపుని గ్రహిస్తావు, దేవుని నడకను గ్రహిస్తావు, దేవుని నడిపింపును గ్రహిస్తావు, దేవుని జీవితాన్ని గ్రహిస్తావు. పౌలు మహాశయుడు ఒక మాట అంటాడు, ఏంటంటే మీరు నన్ను పోలి నడుచుకోండి, ఎందుకంటే నేను దేవుని పోలి నడుచుకున్నాను కాబట్టి అని చెప్తాడు. ఏంటంటే అంత ధైర్యంగా ఆయన ఆ మాట ఎలా చెప్పగలిగాడు? దావీదు మహారాజు నన్ను పోల్చు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పలా, మోషే గారు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పలా, వీళ్ళందరూ పెద్ద ప్రవక్తలు, యెషయా గారు నన్ను పోల్చుకు పోల్చి నన్ను పోలి నడవండి అని చెప్పలా. కానీ పౌలు మహాశయుడు మాత్రం, పౌలు గారు మాత్రం ఇంత అద్భుతమైన ధైర్యమైన మాట ఎలా అనగలిగాడు? మీరు నన్ను పోలి నడుచుకోండి అని. ఆయన దేవుణ్ణి గ్రహించాడు కాబట్టి, ఆ గ్రహించే మనసు పౌలు గారు పొందుకొని ఉన్నాడు కాబట్టి, ఆయన దేవుణ్ణి గ్రహించాడు కాబట్టి, ఆయన మాటను గ్రహించాడు కాబట్టి, గ్రహించే మనసు ఆయన కలిగి ఉన్నాడు కాబట్టి, ఆయన దేవుణ్ణి గ్రహించి దేవుణ్ణి వెంబడించాడు కాబట్టి ఆ ధైర్యం ఆయనకి దేవుడు అనుగ్రహించాడు. అంటే నన్ను పోలి మీరు నడుచుకోండి అని.
అనేక సందర్భాల్లో గ్రహించే మనసు మన జీవితంలో ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. మీరేమన్నా ప్రతి ఒక్కరు ముఖ్యమైన పాత్ర వహిస్తుంది అని చెప్తారు? అవును, క్రైస్తవ జీవితంలో కొన్ని కొన్ని ముఖ్యమైన పాత్రలు వహిస్తాయి. వాటిల్లో మనసు అనే మనసు అంటే హృదయం, తర్వాత వాక్యం, మనం చెప్పే మాటలు, మనం చెప్పే మాటలు, మనం బయట మాట్లాడే మాటలు ఏవైనా కానివ్వండి, అవి భద్రంగా కాపాడుకోవాలి. నీవు మారిన తర్వాత నీ నోట్లోంచి వచ్చే మాటలు ఏమంటే ఉంటాయో అవి నీవు ఎక్కడ గ్రహిస్తావో నీ మనసులో ఉన్న మాటలు అవన్నీ. కాబట్టి నీవు గ్రహించేది మంచిదై ఉండాలి, నూతనమైనదై ఉండాలి, నీవు గ్రహించేది స్వచ్ఛమైనదై ఉండాలి, నీవు గ్రహించేది నిజమైనదై ఉండాలి. ఇలా కనుక నువ్వు గ్రహించిన వాడవైతే తప్పకుండా నీ జీవితం మారుతుంది. దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. ప్రతి ఒక్కరికి ఆయన తోడుగా ఉండి కాపాడి బలపరుస్తాడు. ఈ చిన్న వాక్యాన్ని దీవించును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడే ఉండి కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, ఇతరుల ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అనవాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నన్ను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఎందు నిమిత్తం నా తండ్రి వాళ్ళని దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటున్నారో, ప్రార్థన చేస్తున్నారో నా తండ్రి, నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి, వాళ్ళని జ్ఞాపకం చేసుకుని వాళ్ళకి సహాయాన్ని అనుగ్రహించమని, శక్తిని అనుగ్రహించమని, కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఏ కుటుంబాల్లో అయితే నా తండ్రి వాళ్ళ వాళ్ళ అవసరతల నిమిత్తము నీకు దగ్గర వలన వాళ్ళ వాళ్ళ నా తండ్రి ఇబ్బందుల నిమిత్తము నా తండ్రి దగ్గర వచ్చి మొరపెట్టుండగా నా తండ్రి ప్రతి మొరని ఆలకించి వాళ్ళకి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. వాళ్ళ జీవితంలో నా తండ్రి బిడ్డలు అనారోగ్యంతో ఉన్నారో, లేదంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారో, లేదంటే నా తండ్రి నిన్ను నూతనంగా తెలుసుకొని నీలోకి రావాలనుకునే బిడ్డలు ఉన్నారో నా తండ్రి, వాళ్ళ జీవితంలో ఏదో కృంగుదల ఉందేమో నా తండ్రి, చీకటిలో జీవిస్తున్నారేమో నా తండ్రి, అపవాది సంఖ్యలతో జీవిస్తున్నారేమో నా తండ్రి, ఈ ఇబ్బందులన్నింటినీ కూడా నా తండ్రి తొలగించి నీ సహాయాన్ని వాళ్ళకి అనుగ్రహించి నడిపించమని, కాపాడమని, బలపరచమని వేడుకుంటున్నాను నా తండ్రి. అదేవిధంగా ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో నా తండ్రి అయినా ఆ పెట్టే ప్రతి ఒక్క ప్రార్థన విజ్ఞాపన నా తండ్రి మీ పాదాల చెంతకు అప్పగించుకుంటున్నాను నా తండ్రి. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని జవాబును అనుగ్రహించి రక్షించమని, కాపాడమని, నూతన సృష్టికి నా తండ్రి మమ్మల్ని అందరినీ వారసులుగా చేయమని వేడుకుంటూ, మరలా నా తండ్రి నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మా ప్రసాదం చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.